Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్కు ప్రిపేర్ అవుతున్న మిత్రుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియోలో మొదటి ప్రశ్న, అకోస్టిక్స్ అనేది దేనికి సంబంధించిన అధ్యయనం? 1 ఉష్ణం, 2 అంతరిక్ష ప్రయాణం, 3 ధ్వని, 4 కాంతి. తెలిస్తే మాత్రం కమెంట్ రూపంలో సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ధ్వని. Option C is the right answer. రెండో ప్రశ్న, కింది వాటిలో ధ్వని అతి నెమ్మదిగా దేనిలో ప్రయాణిస్తుంది? 1 గాలి, 2 గాజు, 3 నీరు, 4 చెక్క. ధ్వని అతి నెమ్మదిగా దేనిలో ప్రయాణిస్తుందంటే చెక్కలో. Option D right answer. మూడో ప్రశ్న, రెండు క్రమానుసార బిందువుల మధ్య దూరం ఒకే దిశలో ఉంటే అది దేన్ని సూచిస్తుంది? 1 తరంగ దైర్ఘ్యం, 2 కంపన పరిమితి, 3 కాంతి తీవ్రత, 4 పౌనపుణ్యం. ఇక్కడ ఆన్సర్ తరంగ దైర్ఘ్యం. నాలుగో ప్రశ్న, ధ్వని దేని ద్వారా ప్రయాణించదు? 1 శూన్యం, 2 ఉదజని, 3 నీరు, 4 ఉక్కు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయాలి. ఇక్కడ శూన్యం అనేది రైట్ ఆన్సర్. ఐదో ప్రశ్న, సముద్రం లోతును కొలిచే పరికరం ఏది? 1 రాడార్, 2 సోనార్, 3 లేజర్, 4 పైవేవి కాదు. Sonar right answer. ఆరో ప్రశ్న, మహాసముద్రాల లోతులు కొలవడానికి వేటిని ఉపయోగిస్తారు? 1 అల్ట్రాసోనిక్ కిరణాలు, 2 పరాశ్రావ్యాలు, 3 అల్ట్రాసోనిక్ ధ్వనులు, 4 హైడ్రో కెమెరా. అల్ట్రాసోనిక్ ధ్వనులు అనేది రైట్ ఆన్సర్. ఏడో ప్రశ్న, కింది వాటిలో దేనిలో ధ్వని వేగంగా ప్రయాణిస్తుంది? 1 గాలి, 2 నీరు, 3 ఉక్కు, 4 శూన్యం. ఆన్సర్ ఉక్కులో. ఎనిమిదో ప్రశ్న, చంద్రునిపై ధ్వని లేకపోవడానికి కారణం? 1 వాతావరణం లేకపోవడం, 2 కాంతి లేకపోవడం, 3 స్వయం ప్రకాశం కానందువల్ల, 4 పైవన్నీ. వాతావరణం లేకపోవడం వల్ల ధ్వని లేకుండా ఉంటుంది. తొమ్మిదవది, నీటి ఉపరితలంపై ఏర్పడే అలలు ఏ రకమైనవి? 1 తిర్యక్ తరంగాలు, 2 ధైర్య తరంగాలు, 3 స్థిర తరంగాలు, 4 పురోగామి తరంగాలు.
ఆప్షన్ ఏ తిర్యక్ తరంగాలు. 10వ ప్రశ్న, గబ్బిలాలు రాత్రి వేళలో వేటి సహాయంతో సంచరిస్తాయి? 1 పరారుణ కిరణాలు, 2 అతిధ్వని తరంగాలు. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి అతిధ్వని తరంగాలు is the right answer. 11వ ప్రశ్న, భూకంప తీవ్రతను కొలిచే సాధనాన్ని ఏమంటారు? 1 టోక్యోమీటర్, 2 స్టీరియోస్కోప్, 3 ఎపిటియోస్కోప్, 4 సిస్మోగ్రాఫ్. భూకంప తీవ్రతను కొలిచే సాధనాన్ని సిస్మోగ్రాఫ్ అంటారు. 12వ ప్రశ్న, ధ్వని కిరణాలు వేటికి ఉదాహరణ? 1 అనుదైర్య తరంగాలు, 2 తిర్యక్ తరంగాలు, 3 విద్యుత్ తరంగాలు, 4 స్థిర తరంగాలు. అనుదైర్య తరంగాలు రైట్ ఆన్సర్. ఈ వీడియోలో ఇది చివరి ప్రశ్న. ధ్వని వేగం ఏ పదార్థాల్లో అధికం? 1 ద్రవ పదార్థాలు, 2 ఘన పదార్థాలు, 3 వాయు పదార్థాలు, 4 పైవన్నీ. ధ్వని వేగం ఘన పదార్థాల్లో అధికంగా ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇట్లాంటి వీడియోలో కాక అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you.